వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారికి ధన పంచమాధిపతి అలాగే గురు సంచార ప్రభావం చేత ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. వ్యవహారాల్లో అపజయం, ధన నష్టం వంటి ఫలితాలున్నాయి. ఆదాయం సామాన్యం, ఖర్చులు అదుపులో ఉండవు. సంపాదన మంచినీళ్ళలాగే ఖర్చవుతుంది. గృహ అవసరాలకు రుణాలు చేయవలసి వస్తుంది. ఇంటి విషయాలపై మరింత శ్రద్ధ వహించండి. సంతాన విషయంలో శుభ పరిమాణం. అవివాహితులకు వివాహ యోగం, విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయుల చొరవతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. తరచు వైద్య పరీక్షలు చేయించుకోవటం శ్రేయస్కరం. అలాగే ఈ రాశి వారికి అన్ని రకాల వృత్తులు, వ్యాపార, వస్త్ర సంబంధిత రంగాల వారికి ఆదాయాభివృద్ధి, ఉపాధ్యాయులకు పదోన్నతితో కూడిన స్థానచలనం, వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. వ్యవసాయ రంగాల వారికి ఫలసాయం సంతృప్తినిస్తుంది. అలాగే ఈ రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన, శివాభిషేకం మరియు హనుమాన్ చాలీసా వంటి పారాయణం శుభదాయకం, లాభం.